దా.
జాగ్రత్త.
అంతే కదా.
అంతే అంతే. సరిపోతుందియా?
ఆ?
సరిపోతుంది పట్ట.
కింద కళ్ళు వచ్చిందా?
కిందకల్లా వచ్చేసింది.
ఉమ్, సరిపోయింది.
చూడు, ఈ పట్ట ఇట్లా ఉపయోగ ఇట్లా రాయి కప్పుకోవడానికి ఉపయోగపడింది.
ఆ?
ఇంటి మీద వేసిన పట్ట రాయి కప్పుకోవడానికి ఉపయోగపడింది.
ఎన్ని సంవత్సరాలు?
కోడి చూడండి ఏడ బొద్దుగుందో. ఓయా పిగులుతాయి అంట ఈ పిల్లల.
ఓకే.
అదొక్కటే మనకి మిగిలింది కోడి. కోళ్ళన్నీ మటాష్ తెగులు వచ్చి మొత్తం చచ్చిపోయినాయి.
నువ్వు తీయాలి కదా.
ఓయ్, ఈ కట్లకి ఏదో పేరు ఉంటుంది, పాలకంపే.
పాలకాని. పాలమండి.
అడవికి ఏమంటారు దీన్ని?
ఏమంటారా?
కట్టెలు మామూలుగా పొయ్యిలో పెట్టుకోవడం తెచ్చుకుంటాం చూడు, వీటిని అసలు ఏరరు.
ఆ, ఏమే?
ఎందుకంటే సరిపోతాయి పొయ్యికి, అయ్యే ముళ్ళులు మంట తక్కువ.
పాలకంప వచ్చింది కదా.
పాలకంప.
చిక్కగా
ఇంకా మిగిలిన కొమ్మలు ఉండిచ్చి అంటే రెండు పక్కల కట్టద్దా?
సరిపోద్ది,
సరిపోద్దా?
ఒకే ఉండదు.
నేను ఆ పక్కన అది ఈ చెట్లని ఆ పక్కన కొట్టేసినాడు మా ఆయన, అవి తెచ్చి ఇక్కడ పెట్టానండి. నేను వీడియోలా కనిపించిపోయినా మా ఆయనకి సహాయం చేస్తూ ఉంటాను.
కృపా,
ఓ
నేను నేను చేసే పని ఇది. నిద్రలేసిన కాడి నుంచి నీకు తీరికలేదు కదా, ఇల్లు సర్దావు, బట్టలు ఉతికావు, వంట చేసావు.
చేస్తాను, కానీ ఇద్దరం కలుసుకుని ఎండలో పని కదా, ఇద్దరం కలిసి చేసేసుకుని తొందరగా నీడకి వెళ్ళిపోతాం.
ఇది నా పని వారికే చూపిస్తావు అంతే. నువ్వు చేసే పని కనిపించదు కదా, నువ్వే కదలే ప్రపంచంలో ఇంట్లో ఆడవాళ్ళు చేసే పని పెద్దగా లెక్కకి రాదనమాట.
డైలీ చేసే పనే కాబట్టి.
డైలీ చేసే వర్క్ కాదా, అది లెక్కకి రాదు.
కానీ ఒక్కరోజు కానీ చేయకుండా ఆపేమనుకో అప్పుడు తెలుసు ఎంత వెనక్క అంత అంతే.
ఆ ఇల్లు ఎంత వెనకబడిపోద్ది
నిజమా మాట ఏమో, చేస్తూ ఉంటేనే బాగుంటుంది. ఒక్కరోజు
ఇదేముంది, అయిపోయా, ఇంకేముంది, అయిపోయిలా
అయిపోయింది
అయిపోయింది, ఇంకా ఖాళీయే కదా.
అంటే ఎండ ఎండకు కాదయ్యా,
తర్వాత నీకు నీకు ఉంటాయి కదా పనుల.
నాకుంది ఎదుగో సామానం బయటేసుకున్నా.
అది మరి
నీడొస్తుంది ఇక ఎండ మీద నీడొస్తుంది అక్కడ, అప్పుడు ఆటే కడిగేసుకుంటా సామానం అంతా.
ఎవరికైనా తీరుకుంటుంది కానీ ఒక ఇంట్లో ఇళ్ళకి మాత్రం ఎప్పటికీ తీరుకుండదు.
మా ఆయన నన్ను బాగా అర్థం చేసుకుంటుంది. ఇలాంటి భర్త దొరికినందుకు చాలా అదృష్టవంతురాలు నిజంగా.
అబ్బా
ఈ పాంకుసోయా ఎక్కడుంటాయి ఇది? చెట్లల్లోనే ఉన్నింది అది. ఇగో ఇక్కడ ఉన్న యాప చెట్ట దాని అది అక్కడ చూసిన నేను, చెట్టు మీద ఉన్నాను చూసిన.
పామా?
పాము కాదు ఇది కుసం, పాము కుసం.
పాము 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 పాము. కృప, ఏం పాము కృప ఇదా?
పసికిరి పామయ్యా.
నువ్వు వంట చేస్తునేటప్పుడు ఇంట్లోకి వచ్చింది ఇదే కదా.
అదే అదే పైన
పొట్ట కింద తెల్లగా ఉంది
పసికిరి పాము.
తోక.
దాని తోక ఇది పట్టుకున్నాను తోక.
ఈ ఈ కొమ్మలు భలే ఉపయోగపడుతున్నాయి మనకి దళ్ళు కట్టుకోవడానికి.
తీసుకోకండి.
ఇంకా నీళ్ళ.
Thanks కృప. నా ప్రతి కురిసింది తొలకరి వాన. ఎట్టలు తెచ్చి అట్టలు బ్రాలో ఒక చిన్న
ఎండకి ఎండకి
ఒక చిన్న జల్లు పడితే బాగున్నాను.
వద్దులే. నేను మిషన్ మీద వర్క్ చేసేటప్పుడు ఇదే ఎండజామున ఇంజిన్ దగ్గర ఏదైనా రిపేర్ వచ్చిందంటే ఏది పట్టుకున్నా కాలిపోద్ది.
ఉమ్. అబ్బా
అప్పుడు అలవాటు అనమాట. కొంచెం వేడినా కానీ పట్టుకోగలుగుతాయి వస్తువునైనా.
గో నేను తెచ్చా నీకు గుడ్డ కాలుతుందని.
ఏది పట్టుకున్నా కానీ సరామంటుంది. బాగుందా?
బాగుందియా,
ఎండ ముదిరలే పని అయిపోయింది.
పని అయిపోయింది.
అటు మరీ వాకిట్లకు ఉన్నట్టుంది చూడా.
మరి వాకిట్లోకే ఉంది అదేమో.
ఏం కృప ఎట్టుందా?
బాగుందియా.
ఇలా పట్టకప్పామే ఉడికిపోతుంది అదే
రాయికి ఏమో వద్దే, పట్ట కప్పే ఉంటారు, రాయికి కప్పుంటారు.
కప్పి ఉంటారా? చూడండి రెడీ చేశాను, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా ఆవులు బర్రెలు ఎన్ని వచ్చినా కానీ ఇంట్లోకైతే రావు అనమాట. ఇంకా పని ఉంది, ఇదంతా తీసేద్దాం అనుకున్నా. ఇక్కడేమో కోడి గుడ్లు పెట్టుంది, చిన్ని చిన్ని గుడ్లు. ఒక్క కోడి మాత్రమే ఉంది ఇంట్లో, అది కూడా గుడ్లు పెట్టి పొదుకుంది. దానికోసమని ఉండిచ్చున్నట్ట. ఇదంతా క్లీన్ చేసేస్తే ఇంకా బాగుంటుంది మన ఇల్లు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చాలామంది కామెంట్లో అడుగుతూ ఉన్నారు, అబ్బో హనోక్కి కృపాకి బాగా యూట్యూబ్ డబ్బులు వచ్చినట్టున్నాయి, ఇంటి పని ఇటుకరాయలు తెచ్చేస్తున్నారు అని కామెంట్ చేస్తూ ఉన్నారు. మీరు అనుకున్నది అంతా తప్పండి, కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను నిజం చెప్తున్నా.
తెలియదు కదా
ఫస్ట్ టిప్పు తోలినప్పుడు మనకి డిసెంబర్ నెలలో ఒకసారి సూపర్ thanks చేశాడు, వంద డాలర్లు సూపర్ thanks చేశారు సారు. అప్పుడు వంద డాలర్లు వచ్చి మనకి యూట్యూబ్ వచ్చి మొత్తం ఇవ్వదండి. యూట్యూబ్ అంటే వాళ్ళ యాప్లో మనం వీడియో చేస్తున్నాం కాబట్టి డబ్బులు ఇచ్చేది కూడా గూగుల్ గూగుల్ యాడ్స్ నుంచి మాకు డబ్బులు వస్తాయి. యూట్యూబ్ ఏంటంటే మా దగ్గర డబ్బులు తీసేసుకుంటుంది ఆ యాప్ వాళ్ళు, యూట్యూబ్ యాప్ వాళ్ళు. అంటే రెండు ఒకటే ఒకటే. అలాగా సారు వంద డాలర్లు మాకు సూపర్ thanks చేస్తే ఆ ఇంటి పని కోసం సార్ కామెంట్లు చేస్తున్నాడుగా, ఇంటి పని కోసం అని చేస్తే సారు చెప్పిన మాట గుర్తుపెట్టుకొని ఆ దానికి ఎంత అమౌంట్ మిగతా ఎంత ఎక్స్ట్రా పడుతుంది అంటే మాకు వచ్చి ఎనభై డాలర్లు ఇచ్చింది యూట్యూబ్, ఇరవై డాలర్లు దొబ్బేసింది.
ఇంటి పని కోసమని చేస్తున్నారు. ఉమ్.
అంటే ఎనభై ఎనభై డాలర్లకి ఎంత అమౌంట్ అవన్నీ కాదండి, వంద డాలర్లు సార్ ఇచ్చాడు కాబట్టి వంద డాలర్లకి ఎనిమిది వేల చిల్లర ఏమో వస్తుంది. ఆ ఎనిమిది వేల చిల్లర మేము ఒక ఎనిమిది వేలు వేసుకొని టంటడా టరడడా ఒక టిప్ ఇటుకరే అయితే తోలేసాం అనమాట. ఇప్పుడు వీటికి తోల కాలు కాలుతుంది, ఇంట్లోకి రా కాలు కాలిపోతులే చెప్పులు కూడా వేసుకోవాలా. అవి రెండు టిప్పులు అండి. అవి రెండు టిప్పులు అంటే నాలుగు వేల నాలుగు వేలు రాయ అంతే కదా, నాలుగు వేలు రాయి అది.
అంతే.
నాలుగు వేలు రాయ. నా చేతికి ఉంగరం ఉండింది చూసారా? ఒకవేళ చూడకుంటే నా పెళ్లి వీడియోలలో ఉంటుంది. కృప
పెళ్లి వీడియోలో ఎందుకో ఉన్నాయి ఈ మధ్య అంత వీడియోలలో.
లేదు లేదు, అది కూడా ఇంక మళ్ళీ అని అడుగుతాడు కదా, అది ఈ మధ్య కొనుక్కునే ఆయన.
ఆహా,
లేదండి, నాకు నేను వరికోత మిషన్కి వెళ్ళేటప్పుడు అప్పుడు బాగా సంపాదించాను, ఆ గుర్తుగా ఉండలేదని ఒకటని అప్పుడైతే చేపించుకున్నాను. అప్పుడు బంగారు రేటు వచ్చి పద్దెనిమిది వేలు ఉండింది, తక్కువ ఉండింది అప్పుడు.
తక్కువ.
అప్పుడు ఆహా ఏ కాదు, దాన్ని నాకు దాన్ని నేను చేపించుకున్నాడు పద్దెనిమిది ఏళ్ళు అయింది అది. అంటే అది అర సవర్ కంటే ఎక్కువ కదా, అందుకని అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు అయింది నాకు. అక్క చేపించింది, మా అక్కే చేపించింది, డబ్బులు నేను పెట్టుకున్నాను, అక్క చేపిస్తే అలా అనమాట. అది తర్వాత కృపాని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ నాన్న నా కానుక ఇంకొక ఉంగరం ఇచ్చాడు.
<laughs>
ఆ రెండు తీసుకెళ్ళి మొన్న కుదరబెట్టి ముప్పై ఆరు వేలకి పెట్టేశాను. ఆ డబ్బులు తీసుకొచ్చి ఇదిగో ఇటుక రాయి తోలేమండి. ఇటుక రాయి వచ్చి మనకి రెండు వేలు రాయి వచ్చి పదిహేడు వేలు పడింది. రెండు టిప్పులు ముప్పై నాలుగు వేలు అయిపోయింది. తర్వాత వచ్చి కృప ఒక వెయ్యి రూపాయలు తీసుకొని ఇంటి సామానం తెచ్చుకుంది. తర్వాత ఆ రాయి దించిన వాళ్ళు ఐదు వందలు అడిగారు, ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడ పెట్టాం కదా దూరంగా అని అడిగితే ఐదు వందలు ఇచ్చేసాను. ఇంకా నా దగ్గర మిగిలిన డబ్బులు ఈ <laughs> ఐదు వందల రూపాయలు మిగిలింది. ఇదనమాట. ఇంట్లో డబ్బులు లేవు, అందరూ కామెడీ చేస్తున్నారు డబ్బులు చూపి బాగా డబ్బులు చూపి బాగానే. డబ్బులు ఎందుకు చూపించానంటే అవి ఎట్టో ఖర్చు అయిపోతాయి. కరెక్ట్గా ఒక పన్నెండు గంటలు మాత్రమే మా ఇంట్లో ఉండే ఆ డబ్బులు ఎట్టా ఖర్చు అయిపోతాయి, అందుకని యూట్యూబ్లో చూపించా అట మీకు అందరికీ చూపించా అనమాట. అయ్యేమో మనకి ఊరిలో వచ్చినట్టే కాదు, ముఖ్యమైన వస్తువులు పెట్టి తెచ్చిన డబ్బులు అండి అవి, ఊరిలో వచ్చినట్టయితే కాదనమాట. ఇది ఫ్రెండ్స్ అందరికి క్లారిటీ ఇచ్చేసాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక అక్క పెట్టున్నారు కామెంటు, కృపాకానోకి బాగా పొగురు పట్టింది డబ్బులు రాగానే యూట్యూబ్ నుంచి అని.
<chuckles>
సారీ అక్క, ఆ వీడియోలో మీకు అట్ట అనిపించి ఉండొచ్చు. అంటే ఇంటి పని కోసం ఖర్చు పెడుతున్నాం కదా డబ్బులని, ఆ సంతోషంలో అలాగా.
మాట్లాడండి.
ఎవరికైనా అంతేనండి, ఎవరికైనా అంతే. మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటప్పుడు ఆ పని జరుగుతునేటప్పుడు ఒక సంతోషం, తెలియని సంతోషం వస్తుంది. పలానా ఇప్పుడు నేను ఈ బండి కొనాలనుకున్నాను, ఈ బండి కొనాలంటే ఈ బండి రేటు లక్ష నలభై వేలు. నాకు ఇప్పుడు లక్ష నలభై వేల రూపాయలు డబ్బులు వచ్చినప్పుడు ఎంత మామూలుగా ఉండదు, అంత సంతోషం. ఎందుకంటే నేను కొనాలనుకున్న బండికి సరిపడే డబ్బులు నాకు వచ్చినాయి కదా, అంత ఫీలింగ్ అనమాట. అలాగా నేను మూడు టిప్పులు నాకు కాలనీ వచ్చేటప్పటికి మూడు టిప్పులు ఇటుకే దోలు పెట్టుకోవాలని అనుకున్నాను. నేను అనుకున్న పని పూర్తయింది, అది సంతోషం. అది మాటలు లేవు, ఇంకా సంతోషం అండి. మాకు పొగురు పట్టలేదు. తర్వాత వచ్చి ఇంకోటి ఏంది, ఇంకోటి గర్వం, అది కూడా పట్టలేదు. ఎందుకంటే కష్టపడి సంపాదించే గుణం నా దగ్గర ఉంది, నాకు కృపకి ఇద్దరికైతే ఉందండి. నేను ఏ పని చేస్తే తను నాతో వచ్చి ఆ పని చేస్తుంది. అందుకు ఉదాహరణ ఒక చిన్న వీడియో, ఆ చిన్న మాట. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే ముందు నేను కృప ఇటుకరాలు కాదు ఏట్లెస్ రాయి అంటారు. ఒక్కొక్క రాయి వచ్చి ఇరవై కిలోలు, పద్దెనిమిది కిలోలు, పదిహేను కిలోలు బరువు ఉంటుంది ఒక్కొక్క రాయ. అలాంటి రాళ్ళు ఒక లారీకి లోడ్ చేస్తే టన్ను టన్నుకి అరవై రూపాయలు లెక్కన మేము ఎన్ని టన్నులు లోడ్ చేస్తే అన్ని డబ్బులు మాకు, అన్ని అరవైలు. ఏ టైంలో పోయేది ఏ టైంలో వచ్చేది అది మాకు నాకు తెలుసు, తనకి తెలుసు. ఆ విధంగా కష్టపడ్డాం అనమాట ఇదే ఎండల కాలం, ఇదే దినాలలో. అదండి అప్పుడు అలా చేసాము. ఇప్పుడు ఏం తక్కువ లేదు. ఒకవేళ యూట్యూబ్ యూట్యూబ్ అనేది ఉన్నా ఊడినా ఏదో పని పోతాం, కూలికి పోతాం, నాలుగు పోతాం, ఏదో ఒక పని అయితే చేసుకుంటాం అనమాట. ఇది అందరు కాదండి, కొంతమంది బ్యాడ్గా కామెంట్ చేశారు, వాళ్ళకి అర్థం అవ్వాలని చెప్తున్నాం. ఏమీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మాటలు ఏదైనా మీకు తప్పుగా పొరపాటుగా అనిపిస్తే క్షమించండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.